సిపిఎం జిల్లా మహాసభల్లో డిసెంబర్ ఒకటవ తేదీ నుండి సత్యవేడులో నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ జిల్లా కార్యదర్శి నాగరాజు తెలిపారు. శుక్రవారం tirupati press club లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జిల్లా మహాసభలు ఆదివారం పది గంటలకు సత్యవేడు సాయిబాబా గుడి సమీపంలో వీఎంకే కళ్యాణ మండపం ప్రాంగణంలో జరుగుతుందని తెలిపారు. మహాసభలు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు, సిపిఎం మాజీ రాజ్యసభ సభ్యులు పెనుమల్లి మధు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మూలం రమేష్ హాజరవుతారని అన్నారు.
జిల్లా పద్నాలుగో మహాసభలకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిద్దామని, ఆ మహాసభలో జరిగే కార్యక్రమాలని వివరాలను మీకు తెలియజేస్తామని ఈ యొక్క press meet ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మందార మురళి గారు, సుబ్రహ్మణ్యం గారు, జిల్లా కమిటీ సభ్యులు సాయిలక్ష్మి అంటే జయచంద్ర, నగర కార్యదర్శి వేణుగోపాల్, మా ఆఫీసు కార్యదర్శి కేఆర్ఎస్ మన్ను, వీళ్ళందరూ కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నారు. మీకందరూ కూడా తెలుసు, ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద నిరంతరం పోరాడే సంస్థగా సిపిఎంకి పేరుంది. ఆ సిపిఎం ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మహాసభలు కింద స్థాయి నుంచి అఖిల భారత స్థాయి వరకే జరుపుకొని ప్రజాతంత్రయుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా నాయకత్వాన్ని ఎన్నుకోవడం అనేది ఒక ఆనవాయితీ. అది ఇప్పుడు ప్రారంభమైంది. ఇప్పటికే అన్ని ప్రాంతాల్లో శాఖ మహాసభలు, మండల పట్టణ మహాసభలు, నగర మహాసభ కూడా పూర్తయింది. జిల్లా మహాసభ డిసెంబరు ఒకటి రెండు తేదీల్లో రాష్ట్రానికి ఒక ప్రతిష్టాత్మకమైన సిటీ ఉన్న సత్యవేడు మండల కేంద్రంలో జరుగుతుంది. ఈ యొక్క మహాసభ ప్రారంభ సూచకంగా ఒక పెద్ద ర్యాలీ జరుగుతుంది, బహిరంగ సభ జరుగుతుంది, ఆ తర్వాత ప్రతినిధుల సభ జరుగుతాయి. ఈ మూడు కార్యక్రమాలు ముఖ్యమైనవి ఉంటాయి. ఈ యొక్క ప్రదర్శన బహిరంగ సభకి మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు హాజరవుతున్నారు. అదే రకంగా cpm party మాజీ రాజ్యసభ సభ్యులు మధు గారు, cpm party రాష్ట్ర కార్యదర్శి సభ్యులు మూలం రమేష్ గారు, ఇంకా రాష్ట్ర నాయకులు భాస్కరయ్య గారు, జిల్లా నాయకుల నాయకత్వంతో కూడా హాజరవుతున్నారు. ఈ బహిరంగ సభలో కూడా ఈరోజు జిల్లాలోనూ రాష్ట్రంలో దేశంలో ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రజలు ఇబ్బందులు పడుతున్న సమస్యలు కూడా ప్రత్యేకంగా చర్చించడం జరుగుతుంది.